Hi friends, welcome to G K World. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక జాబ్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీరు మన ఛానల్కి ఫస్ట్ విజిట్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తరచూ ఫాలో అవుతుండండి. ఇక్కడ మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు ఇండియన్ పోస్టల్కి సంబంధించి ఆల్రెడీ చూడండి, నేను ఇక్కడ మనం ఎలా టైప్ చేస్తామో అలానే టైప్ చేశాను. ఇండియన్ పోస్ట్ gds రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై నాలుగు అనేసి మీరు ఇక్కడ గూగుల్లో సెర్చ్ చేశారంటే మీకు ఫస్ట్ వెబ్సైట్ లింక్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, Indian post G D S online dot G O V dot in అనేసి మీకు ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. సో దీన్ని క్లిక్ చేశారంటే మీకు నెక్స్ట్ పేజ్ ఈ విధంగా రీడైరెక్ట్ అవుతుంది అనమాట. దీంట్లో మీరు చూసారంటే మీకు ఇక్కడ క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ నోటిఫికేషన్ స్క్రోల్ అయితే అవుతుంది. G D S online engagement schedule July twenty four, circular number, application submitted start from పదహైదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు, అంటే ఈ నెల పదహైదో తారీఖు నుంచి అయితే స్టార్ట్ అయింది. ఎండ్ డేట్ వచ్చి నెక్స్ట్ మంత్ ఐదో తారీఖు అనమాట. సో మీకు నెక్స్ట్ మంత్ ఐదో తారీఖు వరకు అయితే నోటిఫికేషన్స్కు ఎండ్ డేట్ అయితే ఉంటుంది. అటు తర్వాత ఎడిటింగ్ ఆప్షన్ కూడా ఒక ఛాన్స్ అయితే ఇస్తారు. దానికి సంబంధించి కూడా మనము ఫర్దర్ ఈ వీడియోలో అయితే చూద్దామన్నమాట. సో వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ దీనికి సంబంధించి నోటిఫికేషన్ ఒకసారి చూద్దాము. నోటిఫికేషన్ దాంట్లో స్టేజెస్ ఏమున్నాయి అంటే స్టేజ్ వన్ వచ్చి రిజిస్ట్రేషన్ అని ఇచ్చారనమాట. స్టేజ్ టూ వచ్చి ఆన్లైన్ అప్లికేషన్ ఇచ్చారు. థర్డ్ స్టేజ్ వచ్చి ఫీజు పేమెంట్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో దీనికి సంబంధించి ఒక్కొక్కటి అయితే మనం చూద్దాం. సో ఇక్కడ నోటిఫికేషన్ సంబంధించి ఇచ్చారు. సో దానికి సంబంధించి నోటిఫికేషన్ అయితే ఓపెన్ చేసి చూద్దాం. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ సర్క్యులర్ నెంబర్ ఎలాగైతే చూడండి, Gramin Dak Seva online engagement schedule July twenty four అనేసి ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇది వచ్చి టెన్త్ క్వాలిఫికేషన్తో మీకు అయితే ఇవ్వడం జరిగింది. సో అఫీషియల్ లింక్ కూడా లింక్ కూడా మీకు ఓపెన్ చేశారు చూడండి. ఆ అఫీషియల్ లింక్ కూడా ఇక్కడ డైరెక్ట్గా అయితే ఇవ్వడం జరిగింది. ఈ లింక్ని క్లిక్ చేశారంటే మీకు అక్కడ రిజిస్ట్రేషన్కి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఇచ్చారు చూడండి, registration online application edit correction window అనేసి మీకు ఇక్కడ క్లియర్గా క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ రిజిస్ట్రేషన్ సబ్మిషన్ సంబంధించి మీకు ఇక్కడ షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. పదహైదు పదహైదో తారీఖు అంటే ఈ నెల ఏడవ ఏడు నెల పదహైదో తారీఖు నుంచి మీకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఎండ్ డేట్ వచ్చి నెక్స్ట్ మంత్ ఇవ్వరు. ఆల్రెడీ చెప్పాను కానీ మీకు ఎడిషన్ ఇప్పుడు కొంతమంది ఆల్రెడీ మన ఆన్లైన్ సెంటర్ కూడా విజిట్ చేశారు, సార్ మాకు ఎడిట్ కావాలి, ఆల్రెడీ మేము ఆప్షన్ ఒకటి రెండు పెట్టుకున్నాము, అలాంటి వాటికి కూడా మీకు ఆరో తారీఖు అంటే ఎప్పుడైతే total application submit date last అయిపోతుందో అటు తర్వాత మీకు ఒక టూ డేస్ అయితే ఎడిట్ చేయడానికి కరెక్షన్ చేసుకోవడానికి విండో అయితే ఓపెన్ అవుతుంది అనేసి ఇక్కడ షెడ్యూల్లో మనకు డేట్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో మీకు కావాల్సినటువంటి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ అప్లికేషన్లో ఈ నోటిఫికేషన్లో అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏ టు జెడ్ అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఇంకొక డౌట్ రైజ్ చేశారు, సార్ ఏ డివిజన్లో ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయి అనేసి అడిగారు. దానికి సంబంధించి కూడా చూస్తాను. ఇక్కడ అదేవిధంగా శాలరీకి సంబంధించి ఒక స్లాబ్ కూడా ఇచ్చారు, మీరు ఇక్కడ చూడొచ్చు. బీపీఎం, అసిస్టెంట్ బీపీఎం, డాక్ సేవ అనేసి మనకి ఇచ్చారనమాట. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి వచ్చిన పన్నెండు వేల నుంచి ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై రూపాయల వరకు ఆ బిట్వీన్లో ఉంటుంది అనేసి మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లకి డాక్ సేవ వాళ్ళకి పదివేల నుంచి ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై రూపాయల మధ్యలో మీకు ఇక్కడైతే ఉంటుంది అనేసి ఒక శాలరీ స్లాబ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసారంటే ఏజ్ లిమిట్ ఇచ్చారు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్య అయితే మీకు ఉంటుందన్నమాట. ఏజ్ రిలాక్సేషన్ కూడా మీకైతే ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించి ఇక్కడ ఇచ్చారు చూడండి, ఇక్కడ ఆ ఫార్టీ ఇయర్స్ అయిపోయిన వాళ్ళకి కూడా ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ ఇస్తారు. ఫైవ్ ఇయర్స్ సంబంధించి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, ఈ ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళకి వచ్చి నో రిలాక్సేషన్ ఏమి ఇవ్వలేదు. ఇట్లా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఇలా మీకు కేటగిరీ వైజ్ అయితే ఇక్కడ చూడండి, డిజేబిలిటీ ప్లస్ ఎస్సీ ఎస్టీ అయితే ఫిఫ్టీన్ ఇయర్స్ అడిషనల్ వాళ్ళకి కూడా మీరు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఇక్కడ ఉంటుంది అనేసి మీకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఇచ్చారు చూడండి. తర్వాత వచ్చామంటే ఎడ్యుకేషనల్ సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఇక్కడ ఇచ్చారు మీరు చూడండి. G D S is secondary school examination pass certificate tenth standard with the passing marks of mathematics and English considered by the recognized post of schools and education government of India, state governments and territories of India అనేసి మీకు క్లియర్గా ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇది ఎడ్యుకేషన్కి సంబంధించి, ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి, శాలరీకి సంబంధించి అనమాట. సో ఇక్కడ వస్తే మీకు ఫుల్ నోటిఫికేషన్ ఇక్కడ అయితే క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఈ నోటిఫికేషన్ అయితే నేను చెప్పిన విధంగా మీరు డౌన్లోడ్ చేసుకొని అయితే మీరు ఏ టు జెడ్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చదువుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇక దానికి సంబంధించి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అనేసి మీకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ సంబంధించి స్టెప్ బై స్టెప్ అయితే ఇవ్వడం జరిగింది, దాన్ని కూడా ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ ఫస్ట్ మొబైల్ నెంబర్ వెరిఫికేషన్ అంటే మొబైల్ నెంబర్కు ఒక ఓటీపీ వస్తుంది, మెయిల్ ఐడి వెరిఫికేషన్కు ఒక ఓటీపీ వస్తుంది, తర్వాత ఆధార్ నెంబరు, దానికి సంబంధించినటువంటి information of board, year of passing సంబంధించినటువంటి డీటెయిల్స్, మెట్రికులేషన్ సంబంధించి అంటే టెన్త్కి సంబంధించి డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. నెక్స్ట్ స్కాన్డ్ ఫోటో, ఇక్కడ J P E G less than fifty K B లోపల, సిగ్నేచర్ జేపీపీ ఫార్మేట్, నెక్స్ట్ వచ్చి లెస్ దాన్ ట్వంటీ కేబీ లోపల మీరు అప్లోడ్ చేయాలి అనేసి ఉంటుంది అనమాట. సో దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఫుల్ డీటెయిల్స్ అయితే మన వాట్సాప్ గ్రూప్లో కూడా ఆల్రెడీ ఈరోజు మార్నింగే పోస్ట్ చేయడం అయితే జరిగింది అనమాట. దానికి సంబంధించి మీరు దాన్ని అయితే చూసుకోవచ్చు. ఇక్కడ ఫీజ్ పేమెంట్కి సంబంధించి ఇక్కడ ఇచ్చారు చూడండి. Fees a fees of hundred rupees is paid to the application or allot the notification choose the division copy of the payment fees allotted for the all female candidates S C S T physically handicapped transfer the application. ఇక్కడ మీకు క్లియర్గా ఇచ్చారు. అప్లికేషన్ ఫీజు వచ్చి హండ్రెడ్ రూపీస్ అనమాట. దానికి సంబంధించి ఉమెన్ ఎస్సీ ఎస్టీకి లేదు, ఉమెన్స్కి లేదు అనేసి ఇక్కడ మీకు క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి డీటెయిల్స్ అయితే మీరు ఏ టు జెడ్ చెక్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. సో దాని దాని కిందికి వచ్చారంటే మీకు ఇక్కడ దేనికి సంబంధించి ఎక్కడెక్కడ ఏమి అనేసి మీకు క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది అనమాట. ఇక్కడ మీకు ఇక్కడ స్టేట్ వైజ్ అయితే మీకు ఏమేమి ఉన్నాయి అనేసి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మీకు ఏ డివిజన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ ఏరియాస్లో ఉన్నాయి అనేసి మీరు తెలుసుకోవాలి అంటే ఇక్కడ మెయిన్ వెబ్సైట్కి వచ్చేసి ఇక్కడ స్టేట్ని అయితే ఫస్ట్ సెలెక్ట్ చేశారంటే ఇక్కడ చూసి మీరు ఆ స్టేట్ సెలెక్ట్ చేశారంటే మీకు సర్కిల్ అంటే ఏ డివిజన్ అయితే సెలెక్ట్ చేసుకోమని చెప్తుంది అనమాట. సో మీరు ఏ డివిజన్ కావాలో ఆ డివిజన్ అయితే సెలెక్ట్ చేశారంటే దానికి సంబంధించి ఏ ఏ విలేజెస్లో హెడ్ పోస్ట్ ఆఫీస్ కానివ్వండి, సబ్ పోస్ట్ ఆఫీసులు కానివ్వండి, బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ని అయితే చూస్ చేస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ చిత్తూరుకు సంబంధించినటువంటి డీటెయిల్ పోస్ట్ డీటెయిల్స్ని అయితే ఒకసారి నేను డిస్ప్లే చేస్తాను అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ చూసారంటే మీరు దానికి సంబంధించి ఏ విలేజ్ ఇక్కడ చూసారంటే ఆఫీస్ నేమ్, దానికి సంబంధించి పోస్టులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. So language to be studied in the tenth class అంటే పదవ తరగతిలో మీరు కంపల్సరీగా తెలుగు లాంగ్వేజ్ అనేది ఒకటైతే ఉండాలి అనేసి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ పిన్ కోడ్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు ఏ ఏ విలేజ్ అనేది, డిస్టిక్ వచ్చి చిత్తూరు డిస్టిక్ సంబంధించి, ఆఫీస్ నేమ్ వచ్చి, అలాగే ఇక్కడ వచ్చి ఏ కమ్యూనిటీకి సంబంధించి అంటే ఏ పోస్టులకు సంబంధించి అనేసి ఇక్కడ ఇచ్చారు. దానికి సంబంధించి లాంగ్వేజ్ అయితే కంపల్సరీ ఇక్కడ ఏపీలో మనకు తెలుగు లాంగ్వేజ్ అయితే కంపల్సరీ ఉండాలన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు బ్రాంచ్ పోస్ట్ ఆఫీసు ఆఫీసు ఇక్కడ మీకు క్లియర్గా అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ విధంగా మీరు ఎక్కడెక్కడ పోస్ట్ సంబంధించి పోస్టులు ఉన్నాయనేసి మీరు ఈ విధంగా చూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు అదే విధంగా మీరు ఎలా అప్లై చేయాలి అనే విషయానికి వస్తామంటే ఇక్కడ ఫస్ట్ వచ్చి రిజిస్ట్రేషన్ చేయాలి, next online application, next fee payment అయితే చేయాలి. సో ఫస్ట్ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ని క్లిక్ చేశారు అంటే మీరు సో ప్రజెంట్ అయితే సర్వర్ అనేబుల్ అని వస్తుంది. ఇక్కడ మీరు ఓపెన్ చేసిన వెంటనే మీకు ఇక్కడైతే సో ఇక్కడ ఈ విధంగా రిజిస్ట్రేషన్ ఫామ్ అయితే సో ఇక్కడ ఈ విధంగా రిజిస్ట్రేషన్ ఫామ్ అయితే మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ వచ్చి చెప్పాను కదండి, ఫస్ట్ మీ మొబైల్ నెంబరు దానికి సంబంధించి వ్యాలిడేట్ చేసుకోవాలి, ఓటీపీ వస్తుంది. అలాగే మీ మెయిల్ ఐడి, దానికి సంబంధించినటువంటి as per tenth mark list ప్రకారం మీ డీటెయిల్స్, మీ father's name, date of birth, gender, caste, school of passed, next వచ్చి ఇయర్ ఆఫ్ పాసింగ్. ఇక్కడ ఈ క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేశారంటే మీకు ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయితే ఇక్కడ చూపించినటువంటి ఫస్ట్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుందన్నమాట. తర్వాత మీరు ఒకసారి ఇక్కడ అప్లై అప్లై క్లిక్ చేశారు అంటే నెక్స్ట్ మీకు ఒక నెంబర్ వస్తుంది అనమాట, అప్లికేషన్ నెంబరు. ఆ నెంబర్ని అంటే రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ని మీరు ఇక్కడ ఎంటర్ చేసి మీరు ఏ సర్కిల్కు అప్లై చేయాలి అంటే ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసి సబ్మిట్ చేశారంటే ఇక్కడ చూడండి రిజిస్ట్రేషన్ నెంబర్ని అడుగుతుంది. అడిగిన వెంటనే ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అనే సెకండ్ స్టేజ్ ఓపెన్ అవుతుంది. ఆ తర్వాత చూస్ ప్రిఫరెన్సెస్, చూస్ ప్రిఫరెన్సెస్ అంటే ఇక్కడ మీకు వ్యూ పోస్టులు ఇచ్చారు కదా, ఈ పోస్ట్ యాజ్ యూజువల్ గా ఈ విధంగా మీకు ఇక్కడ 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 ఈ చూస్ పోస్ట్ అనే ప్రిఫరెన్సెస్ అనే ఆప్షన్ లో మీకు అవి చూపిస్తాయి అన్నమాట. నథింగ్ బట్ అవేమంటే మీరు ఏ ఊర్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ చిత్తూరు సంబంధించి విలేజెస్ లో ఉన్నాయనుకోండి, నాకు బంగారుపాలెంలో ఫస్ట్ పోస్ట్ కావాలి, చిత్తూరులో సెకండ్ పోస్ట్ కావాలి, చిత్తూరులో ఇంకొక కాసిరాల, తమ్ముగానిపల్లి, తుమ్మకుప్పము, పలమనేరు, పుంగనూరు, మదనపల్లి, వీకోట, ఇట్లా రకరకాల సంబంధించి విలేజ్ అయితే మీరు వన్ టూ నెంబర్లు అయితే ఇచ్చి ఫైనల్ సబ్మిట్ చేశారంటే ఇక్కడ ప్రింట్ అప్లికేషన్ అనే ఫామ్ అయితే వస్తుంది. దాన్ని మీరు ప్రింట్ తీసుకున్నారంటే సరిపోతుందండి. ఇది ఈ విధంగా మీకైతే పోస్ట్ ఆఫీస్కి సంబంధించి ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తరచూ ఫాలో అవుతూ ఉండండి. Thank you, thank you for watching.